సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షం సోమవారం. సూర్యోదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు. తిథి నవమి రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష సాయంకాలం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. varjam ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు. అమృతకాలం సాయంకాలం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సోమవారం శివప్రీతికరమైనది. శివుణ్ణి ఆరాధించడం ద్వారా, అమ్మవారిని ఆరాధించడం ద్వారా వ్యక్తికి లౌకికమైన పారలౌకికమైన సకల సంపదలు కూడా సిద్ధించేటువంటి అవకాశం ఉంది. ఒక కవి చమత్కరిస్తాడు, మనం సంపదలను కోరినప్పుడు శంకరుణ్ణి కోరినట్లయితే ఆయనకి ఏవి దాచుకోవడం అవసరం లేదు కాబట్టి, అన్నింటినీ వదిలేసిన వాడు కాబట్టి ఎక్కువ సంపదనిస్తాడు అన్న భావాన్ని ప్రకటిస్తారు. దానికి తగినట్లుగానే మనకు కుబేరుడు మొత్తం పద్నాలుగు భువనాల్లోనూ కూడా అత్యధికమైనటువంటి సంపన్నుడు, ఆయన శివభక్తుడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అనేటువంటి సూత్రం కూడా మనకు ఆ ఐశ్వర్యాన్ని అనుగ్రహించడంలో ఉపకరించేదిగా ఉంటుంది. నేటి ఆణిముత్యం. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, కొత్త ప్రేరణకు పునాది కావాలి.